అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఒకసారిట కామధేనువు నిలబడి దుఃఖిస్తోందిట స్వర్గలోకంలో, ఏడుస్తోందిట ఏకంగాను. ఏడుస్తూ ఉంటే దేవేంద్రుడు చూచి ఆశ్చర్యపోయాట, ఇదేమిటమ్మా, లోకంలో ఎక్కడ చూచినప్పటికీ గోవులు వృషభములు నిండి ఉన్నాయి, నీ సంతతి అంతా కూడా సుఖంగా ఉంటూ ఉంటే నువ్వు దుఃఖించవలసినటువంటి అవసరం ఏమున్నది, ఇలా దుఃఖిస్తున్నావేమిటి అన్నాడు. అందుకే దుఃఖిస్తున్నాను అందుకే కామధేను. కరువులు కాటకాలు వస్తూ ఉంటే వాళ్ళ తిండి వాళ్ళ గొడవ చూసుకుంటారు తప్ప విడిచి ఇవి చస్తే చచ్చే పోతే పోయాయి అనుకుంటారు. గాని వీట్ల క్షేమం కోసం అని చెప్పి వాళ్ళు తమ బిడ్డల కోసం ఎంత ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ప్రయత్నము నా బిడ్డల కోసం వాళ్ళు చెయ్యరు అని ఇలాగా చెప్పుకుని ఆ గోవులను వృషభములను చూపించి మరింతగా దుఃఖించింది కామధేనువు. దుఃఖించేటప్పటికి దేవేంద్రుడికి జాలి కలిగి, ఓహో, ఇది పుత్ర ప్రేమ అనేటటువంటిది, తమ సంతానము మీద ప్రేమ అనేది, వాళ్ళు కష్టపడితే చూడలేకపోవటము అనేది సర్వప్రాణి సహజమన్నమాట అని అర్థం చేసుకుని ఆ కామధేనువు మీద జాలి కలిగి దాని మీద ప్రేమతోటి ఏమి చేశాట, ఒక్కసారి వర్షం కురిపించేట బాగా భూమి మీద అంతటా కూడా. వర్షం కురిపించేటప్పటికి అవి త్రాగటానికి ఎక్కడ పడితే అక్కడ జలము, ఆహారముగా స్వీకరించడానికి మరి తృణము అన్నీ కూడా లభించేట. దానితోటి కామధేనువు కూడా సంతోషించింది. అప్పుడు పశువృద్ధి బాగా జరిగింది అని చెప్పాడు. చెప్పి ఇదిగో ప్రాణులకు అందరికీ కూడా పుత్ర స్నేహము, ఇలాగ పుత్రుల మీద సంతతి మీద ఉండేటటువంటి ప్రేమ ఇంత జయించడానికి శక్యం కాకుండా ఉంటుంది, ఇంత సర్వప్రాణి సహజమైనటువంటిది అని ఈ కథ కూడా చెప్పి, మీకే కాదు పశువులకు కూడా ఇది సహజముగా ఉండేదే. అలాంటప్పుడు ఇక మనిషికి పశువుకి ఉండవలసినటువంటి తేడా ఏమిటి? ఏమైపోయినా సరే పుత్ర ప్రేమతోటి సంతతి మీద ప్రేమతోటి దానికి అపకారం వచ్చినా తనకు అపకారం వచ్చినా కానకుండగా ఉండడం అనేటటువంటిది పశు లక్షణం. ప్రేమ కారణముగానే ప్రమాదములలో చిక్కుకొనకుండగా తప్పించటం అనే వివేకము ఒక మానవునకు మాత్రమే అధికముగా ఉన్నది. నీ పుత్రుని మీద నీకు బాగా ప్రేమ ఉండి ఉండవచ్చును, కానీ వాళ్ళు చిరకాలము క్షేమముగా ఉండవలను అంటే పాండవులతోటి శాంతితో ప్రవర్తించడం కంటే వేరే మార్గము లేదు అని చెప్పడానికి ఈ కథను ఇలాగ మలిచాడు. ఆహార నిద్ర భయమైథునాని సమానమేతత్తు అని అంటారే, ఈ మాట చెప్పి తిండి తినటము, నిద్రపోవటము, సంతానోత్పత్తి చేయటము, తనని రక్షించుకొనటం కోసం ప్రయత్నం చేయటము, ఈ నాలుగు లక్షణములు కూడా సర్వప్రాణులలోనూ పశు పక్షి కీటకములతోటి సహా అన్నింటికీ కూడా ఉన్నటువంటిది. మరి అప్పుడు ఆ పనులే చేసి అంత మాత్రంతో ఆగటం అనేది మనిషి కూడా చేస్తే ఇక మనిషికి వాటికి ఉండేటటువంటి తేడా ఏమున్నది? వివేకమును ఉపయోగించి ఆత్మోద్ధరణము కోసము పరోద్ధరణము కోసము ప్రయత్నం చేయటం అనేది మానవుడు చేయవలసినటువంటిది. లేకపోతే వాటికి ఇతనికి భేదమేమీ లేక అన్ని జీవకోటుల్లోనూ ఇతడు కూడా ఒకడన్నట్లుగానే అయిపోతాడు అని చెబుతారే. ఆ విధముగానే ఈ వృత్తాంతము చెప్పి వివేకమును ఉపయోగించి పాండవులతోటి శాంతితో ప్రవర్తిస్తూ అందరూ సుఖంగా ఉండటం మంచిది అని మళ్ళీ భగవానుడు వ్యాస మహర్షి ధృతరాష్ట్రునికి ఉపదేశించాడు. ఉపదేశిస్తే ధృతరాష్ట్రుడు ఏమన్నట్ట అంటే, పోని ఒక పని చేయండి, నేను చెబితే వినడని మీకు మనవి చేశాను, మీరు చెబితే ఏమైనా వింటాడేమో మీరు చెప్పండి అన్నట్ట వ్యాసుల వారు. వ్యాసుల వారికి అర్థమైపోయింది, చెప్పవలసిన వాడు నిజమునకు తను. ఎవరు? ధృతరాష్ట్రుడు. తన కుమారునికి తాను చెప్పాలి తప్పవిడిచి, సామాన్యముగా ప్రాణులలో ఉండే ఇంకొక సహజమైన స్వభావం ఏమిటంటే, ఎంతగా తమ సంతతి యొక్క ప్రేమ కోరి మీరు కొంచెం కోకలు వేయండి, మీరు కొంచెం దారిలో పెట్టండి, మీరు రెండు తగలనిచ్చినా పర్వాలేదు అని ఇలాగ చెప్పినప్పటికీ కొడుతూ ఉంటేను కేకలు వేస్తూ ఉంటేను ఆ కొట్టే వాళ్ళ మీద కేకలు వేసే వాళ్ళ మీద కష్టం వేస్తున్నట్టు ఈ పెద్దవాళ్ళకి మళ్ళీ వచ్చేటటువంటిది. తమ సంతతి బాగుపడాలి అనే ఉద్దేశంతో మీరు కేకలు వేయండి పర్వాలేదు అంటాడు. అంటే కేకలు వేయకుండా దారిలో పెట్టండి అనే దానికి తాత్పర్యం. అలాగే కొట్టినా పర్వాలేదు అంటాడు, కొట్టకుండా దారిలో పెట్టండి అని అంతవరకే దాన్ని గ్రహించాలి. నిజంగా ఆ పని చేస్తే తిడితే నేను తిట్టాలి, కొడితే నేను కొట్టాలి, కానీ అన్నాను కదా అని చెప్పని అదే పనిగా కొడతాడా అలాగే తిట్టాడా అస్తమాను అని పైకి అనకపోయినా మనస్సులో కష్టం వేస్తుంది. అది ఒకటి. రెండవది ఏమిటంటే, తనకు కూడా తన కుమారుని మీద ఉన్న ప్రేమ కారణముగా తన కుమారుడు చేసే పనులు ఇష్టమైపోయాయి ధృతరాష్ట్రునికి. మరీ ప్రమాదం వస్తుందేమో, ప్రాణాలు పోతాయేమో అని ఏడుస్తాడు తప్ప విడిచి దుర్యోధనాదుల ప్రాణముల మీదకు రాకుండా ఉండి కొంచెం పాటి కష్టములు వచ్చి కాస్త కొట్టుకుంటూ ఉన్నా పర్వాలేదు, వీళ్ళు నెగ్గితే చాలు, వీళ్ళకి ప్రమాదం రాకుండా ఉంటే చాలు. అది ధృతరాష్ట్రుని యొక్క మనస్తత్వం. ఈ రహస్యం వ్యాసునికి తెలుసు. వ్యాసునికి పని లేదు, నువ్వు ఊరికే చెప్పమంటే కూర్చుని చెప్పడమైనా ఆయనకి కావలసినటువంటిది. అందుకోసం వ్యాసులు వారు ఏం చేశారంటే, వీళ్ళ రోగం ఎలా కాదు కుదరవలసింది, తగిన వాడి చేత వీళ్ళకి చెప్పించాలి అని మనస్సులో అనుకున్నాడు. మళ్ళీ మీరే చెప్పండి అంటే చెప్పవలసిన వాడికి తాను చెప్పాడు. తన మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఆ తాను చెప్పిన ప్రకారం తాను చెయ్యాలి. తాను చెయ్యక వాడికి నువ్వే చెప్పు అని చెప్పంటే ఇక మళ్ళీ వాడు వెళ్ళి మా అబ్బాయికి చెప్పమంటే, మా మనవడికి చెప్పమంటే, మా బండ్రోజుకి చెప్పమంటే వ్యాసులు వారు వీళ్ళకందరికీ చెబుతూ ఉండాల్సినటువంటిదే ఈయన పని. వీళ్ళ రోగం కుదిరే మార్గం ఇది కాదు అని అనుకున్నాడు వ్యాసుడు. సరే అయితేను దుర్యోధనుడికి చెప్పడానికి నేను కాదులే, నాకు వేరే పనుంది, మైత్రేయుడని ఇంకొక మహర్షి వస్తాడు ఇప్పుడు బయలుదేరి, అతడు పాండవుల దగ్గరికి వెళ్ళాడు, అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఇక్కడికి వస్తాడు, అతడు చెబుతాడులే మహాముని ఆయన, మరి ఆయన్ని కొంచెము మీరు బతిమాలి ఆయన చేత చెప్పించు దుర్యోధనుడికి అన్నాడు అనేసి వ్యాసుల వారు చల్లగా అక్కడి నుంచి తప్పుకున్నారు.
వ్యాసులు వారు ఇలా చెప్పి వెళ్ళారో లేదో అనినట్లుగానే మైత్రేయ మహర్షి అక్కడికి వచ్చాడు. వచ్చేటప్పటికి ధృతరాష్ట్రుడు సరే మామూలు మర్యాదలు అర్ఘ్యం భాగ్యం అన్ని ఇచ్చాడు, కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి, అయ్యా మరి మీరు కాస్త ఎలా ఉన్నారు పాండవులు, అక్కడ ఏమిటి విశేషం, పాండవుల దగ్గర నుంచి వచ్చానని కూడా చెప్పాడు. వాళ్ళు ఎలా ఉన్నారు ఏమిటి, కాస్త మా వాడికి ఏదైనా రెండు మంచి మాటలు చెప్పండి అని ఇలాగ ఈయన గారు అన్నాడప్పటికీ ఆయన దుర్యోధనుడికి వ్యాసు ఎలా చెప్పినా ఒకటే కదా, మీరు ఒక వంశానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళు ధర్మాత్ములు, పోనీ ఏదో జూదం ఆడితే ఆడారు, మళ్ళీ వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ప్రాణాలు తీసే ప్రయత్నం చెయ్యకు, వాళ్ళని ఇంకా పరాభవించాలని ఇంకా కష్టపెట్టాలని ప్రయత్నం చేస్తే ఇది నీకు సర్వ వినాశనం తెచ్చిపెడుతుంది, వంశానికి మంచిది కాదు, లోకానికి మంచిది కాదు అని ఇలాంటి పనులు చెబుతున్నాడు. దుర్యోధనుడికి ఈ రకమైన మాటలు ఎవరైనా చెబితే ఇది అరిగిపోయిన రికార్డులాగే అతనికి బాధ, చిరాకు, అసహ్యం, తిరస్కారం, ఇన్ని భావములు ఒక్కసారి వచ్చి. ఆయన వ్యాస మహర్షిలాగా వృద్ధుడు కాడు, వ్యాస మహర్షిలాగా తాత సంబంధం ఉన్నటువంటి వాడు కాడు. నిజముగా లోకములు నాశనం అయిపోతాయి, జనులు నాశనం అయిపోతారు, ప్రసిద్ధులైన మహాత్ములున్న ఈ వంశం నాశనం అయిపోతుంది, తద్వారా ధర్మం నాశనం అయిపోతుంది అని లోకానుగ్రహ బుద్ధితోటి పని కట్టుకుని ఎక్కడి నుంచో చెప్పాలని వచ్చాడు. వీడు చెయ్యనివ్వకపోని ఆ చెప్పే కాసేపైనా కాస్త వినయంగా వింటే బాగుండు. కాలు ఊపుతో కూర్చున్నాడు, కాలు మీద తట్టుకుంటూ కూర్చున్నాడు, నేల రాస్తూ దృష్టి దాని మీద పెట్టకుండా కూర్చున్నాడు. ఆ మళ్ళీ ఆయనకు ఒళ్ళు మండిపోయింది. నీ గుణానికి తగినట్లుగానే నువ్వు ఇక్కడ వ్యవహరిస్తున్నావు, నేను వచ్చి నీ క్షేమం కోరి నీకు ఇలా చెబుతూ ఉంటే ఇంత నిర్లక్ష్యం చూపిస్తావా? సరిగ్గా నువ్వు ఎక్కడ వాయిస్తున్నావో ఇప్పుడు తొడ, అక్కడ నిన్ను గదచ్చు కొడతాడు భీముడు, కొట్టి నీ తొడలు విరగ్గొడతాడు, విరగ్గొడితే అప్పుడు చస్తావు నువ్వు అన్నాడు. అన్నాడప్పటికి అందరూ తెల్లబోయారు. పని కట్టుకుని ఉపదేశించి దారిలో పెడదాం ఉద్ధరిద్దామని వచ్చినటువంటి వాడు శపించిపోయేటప్పటికీ అందరికీ కంగారు పుట్టింది, ధృతరాష్ట్రుడికి కంగారు పుట్టింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.